Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం 317 జీవో బాధితులకు మోక్షం అంటూ న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా జీవో 317 బదిలీలకు ఓకే అంటూ మనకు న్యూస్ పేపర్స్లో అయితే పబ్లిష్ అయింది. సో వీటి గురించి చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. 317 జీవో బాధితులకు మోక్షం, స్పౌజ్ మెడికల్ మ్యూచువల్ బదిలీలకు గ్రీన్ సిగ్నల్, గైడ్లైన్స్ విడుదల చేసిన సర్కార్ డిసెంబర్ 31 లోపు కంప్లీట్ చేయాలని ఆదేశాలు. మ్యూచువల్ ట్రాన్స్ఫర్లకు ఆన్లైన్ అప్లికేషన్ నేటి నుంచి అందుబాటులో పోర్టల్ అంటూ మనకు దిశ పేపర్లో పబ్లిష్ అయింది. జీవో 317 కారణంగా నష్టపోయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించనుంది. ఈ జీవో అమలుతో స్పౌజ్ ఉద్యోగులు మ్యూచువల్ అనారోగ్య కారణాలతో ఇబ్బంది పడుతున్న వారికి ఉపశమనం లభించనుంది. జీవో 317పై నియమించినటువంటి మంత్రివర్గ ఉపసంఘం స్పౌజ్ మ్యూచువల్ హెల్త్ గ్రౌండ్స్ వారికి బదిలీలు జరపాలని కొద్ది రోజుల క్రితమే సూత్రప్రాయంగా నిర్ణయించింది. కాగా ఆ దస్త్రాన్ని సీఎంకు పంపగా ఆయన ఆమోదం తెలిపారు. ఈ మేరకు శనివారం ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. బదిలీలకు పలు గైడ్లైన్స్ రూపొందించింది. 3 కేటగిరీలకు సంబంధించి విడివిడిగా మార్గదర్శకాలు జారీ చేశారు. ఖాళీలకు లోబడి స్థానిక కేడర్లో మార్పు, బదిలీకి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఈ ప్రక్రియలో ప్రస్తుతం ఆయా స్థానాల్లో ఉన్న ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని ప్రభుత్వం మార్గదర్శకాల్లో పేర్కొంది అంటూ ఇచ్చారు. మనకి ఇక్కడ డిసెంబర్ 31 డెడ్ లైన్ అంటూ కూడా ఇచ్చారు. స్పౌజ్ బదిలీల్లో భాగంగా భార్యాభర్తలు వేర్వేరు కేడర్లో పనిచేస్తున్నట్లయితే కేడర్ మార్పు కోసం దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులను ఎలా సర్దుబాటు చేయాలో ఖాళీల ఆధారంగా బదిలీలు చేస్తూ ప్రక్రియను పూర్తి చేయాలని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ మొత్తం ప్రక్రియను డిసెంబర్ 31వ తేదీలోపు పూర్తి చేయాలని ఆదేశించారు. స్పౌజ్ బదిలీల్లో భాగంగా ప్రస్తుతం ఉన్న కేడర్లో ఉన్న ఉద్యోగులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా జాగ్రత్తలు పాటించాలని స్పష్టం చేశారు. అనారోగ్యాల కారణంగా ఇబ్బందులు పడుతున్న వారికి, క్యాన్సర్ ఉన్న వారికి మొదటి ప్రయారిటీ ఇవ్వాలని స్పష్టం చేశారు. ఆపై neuro surgery, kidney transplantation, liver transplantation, open heart సర్జరీకి ప్రయారిటీ ఇవ్వాలని స్పష్టం చేశారు. ఇదిలా ఉండగా మ్యూచువల్ బదిలీలు కోరుకునే వారికి ఆన్లైన్ అప్లికేషన్ ద్వారా దరఖాస్తు స్వీకరించనున్నారు. డిసెంబర్ 1 నుంచి ఈ నెల 31వ తేదీ వరకు పోర్టల్ అందుబాటులో ఉంటుందని అన్నారు.
PO 2018 mutual transfers.telangana.gov.in అనే పోర్టల్ ద్వారా చేసుకోవాలని స్పష్టం చేశారు. అయితే ఇందులో సర్వీస్ ప్రొటెక్షన్పై ఎలాంటి ప్రస్తావన చేయలేదు. పరస్పర బదిలీ కోరుకున్న ఉద్యోగులు నూతన కేడర్లో చివర్లో ఉంటామని అండర్టేకింగ్ ఇవ్వాలని స్పష్టం చేశారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనకి ఉత్తర్వులు సవరించాలి అంటూ టీచర్స్ ఫెడరేషన్ కోరినట్లుగా ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఉత్తర్వుల్లో 317 జీవో బాధిత ఉద్యోగ ఉపాధ్యాయులకు ఎలాంటి ప్రయోజనం, ఉపశమనం కలగలేదని, అదనంగా రివర్స్ స్పౌజ్ అన్నారని తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కటకం రమేష్, మారెడ్డి అంజిరెడ్డి పేర్కొన్నారు. శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు అంటే ఇచ్చారు. మ్యూచువల్లకు మరొకసారి అవకాశం కల్పించడం తప్పితే ఎలాంటి ఉపశమనం ఈ జీవో ద్వారా ఉపాధ్యాయులకు దక్కలేదని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికత కోల్పోయిన ఉపాధ్యాయుల ఊసే లేదని పేర్కొన్నారు. ఆశలు పెట్టుకున్న 317 జీవో బాధితులకు న్యాయం జరిగేలా ఉత్తర్వులు సవరించాలని వారు డిమాండ్ చేశారు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, జీవో 317 బదిలీలకు ఓకే అంటూ మనకు సాక్షి పేపర్లో పబ్లిష్ అయింది. స్పౌజ్, హెల్త్, మ్యూచువల్ ట్రాన్స్ఫర్లకు సర్కారు అనుమతి. ఒక లోకల్ క్యాడర్ నుంచి మరో లోకల్ క్యాడర్కు మాత్రమే బదిలీ. నేటి నుంచి మ్యూచువల్ బదిలీలకు దరఖాస్తు స్వీకరణ. డిసెంబర్ 31 నాటికి స్పౌజ్, హెల్త్ కేటగిరీల కింద బదిలీ పూర్తి. మంత్రివర్గ ఉపసంఘం సిఫారసుల ఆధారంగా ఉత్తర్వులు అంటూ. సో ఈ విధంగా దీనికి సంబంధించి కూడా మనకి సాక్షి పేపర్లో అయితే కూడా పబ్లిష్ అయిందనమాట. సో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. స్థానికతపై రాష్ట్రపతి ఉత్తర్వుల అమల్లో భాగంగా జీవో 317 కింద గతంలో కొత్త లోకల్ కేడర్లకు కేటాయించిన ఉద్యోగులను స్పౌస్ కేటగిరీ పరస్పర బదిలీలు, అనారోగ్య కారణాల కింద వేరే లోకల్ కేడర్లకు మళ్లీ బదిలీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతించింది. బదిలీలను డిసెంబర్ 31లోగా పూర్తి చేయాలని గడువు విధించింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. స్థానికతపై రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను పాత లోకల్ కేడర్ల నుంచి కొత్త లోకల్ కేడర్లకు గత ప్రభుత్వం కేటాయించింది. ఇందుకోసం 2021 డిసెంబర్ 6వ తేదీన జీవో 317ను జారీ చేసింది. ఈ ప్రక్రియలో తమకు తీవ్ర అన్యాయం జరిగిందని సుదూర ప్రాంతాల్లోని కేడర్లకు వెళ్లినటువంటి ఉద్యోగులు ఆందోళనకు దిగారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇటీవల వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ రాజనరసింహ నేతృత్వంలో జీవో 317, జీవో 56 సమస్యలపై మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. మంత్రివర్గ ఉపసంఘం చేసిన సిఫారసుల మేరకు తాజాగా 3 కేటగిరీల కింద కేడర్ మార్పునకు అనుమతించింది అంటూ ఇచ్చారు. ఇక భార్యాభర్తలు ఒకే చోట అంటించారు. రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటటువంటి భార్యాభర్తలను ఒకవేళ వేర్వేరు లోకల్ క్యాడర్లకు కేటాయిస్తే కేడర్ మార్పును కోరుతూ దరఖాస్తు చేసుకోవడానికి వారికి అవకాశం కల్పిస్తామని జీవో 317లో ప్రభుత్వం పేర్కొంటోంది. పాలనా అవసరాలు, ఖాళీలకు లోబడి భార్యాభర్తలిద్దరినీ ఒకే కేడర్కు కేటాయిస్తామని హామీ ఇచ్చింది. కొన్ని శాఖల్లో దీన్ని అమలు చేయలేదు. చాలామంది ఉద్యోగులు స్పౌస్ కేటగిరీ కింద కేడర్ మార్పుకు దరఖాస్తు చేసుకున్న పరిగణలోకి తీసుకోలేదు. మంత్రివర్గం ఈ అంశాన్ని పరిశీలించి ఖాళీలకు లోబడి గరిష్టంగా సాధ్యమైనంత వరకు కేడర్ మార్పునకు అవకాశం కల్పించాలని సిఫారసు చేసింది. సంబంధిత విభాగాధిపతుల నుంచి ప్రతిపాదనలు, సిఫారసులను సేకరించింది. డిసెంబర్ 31లోగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని అన్ని శాఖల కార్యదర్శులను తాజాగా ప్రభుత్వం ఆదేశించింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా నేటి నుంచి పరస్పర బదిలీలకు దరఖాస్తుల స్వీకరణ అంటూ కూడా ఇచ్చారనమాట. సో ఒకే శాఖలో ఒకే కేటగిరీ పోస్టులను కలిగినటువంటి ఇద్దరు వ్యక్తులు వేర్వేరు లోకల్ కేడర్లలో పనిచేస్తూ ఉంటే వారికి ఒక లోకల్ కేడర్ నుంచి మరో లోకల్ కేడర్కు పరస్పర బదిలీ చేయాలని ప్రభుత్వం సూచించింది. ఈ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా మళ్ళీ కొత్తగా పరస్పర బదిలీలకు దరఖాస్తును స్వీకరించాలని ఆదేశించింది. ఇందుకు ప్రత్యేక వెబ్ పోర్టల్, సో ఇంతకుముందు చెప్పినట్టుగానే PO 2018 mutual transfers.telangana.gov.in రూపొందించింది. ఎప్పటిలోగా ఈ బదిలీలను పూర్తి చేయాలన్న అంశాన్ని ప్రభుత్వం స్పష్టం చేయలేదు. ఒకే యాజమాన్యం కింద ఒకే కేటగిరీ పోస్టులో ఉండి ఒకే సబ్జెక్టును ఒకే మీడియంలో బోధిస్తున్న ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు మాత్రమే ఒక లోకల్ కేడర్ నుంచి మరో లోకల్ కేడర్కు పరస్పర బదిలీకి అర్హులు అని ప్రభుత్వం స్పష్టం చేసింది. జిల్లా ప్రజా పరిషత్, మండల పరిషత్ ఇంకా ఇతర స్థానిక సంస్థల పాఠశాలల్లోని బోధనేతర ఉద్యోగులను పరస్పర బదిలీల్లో భాగంగా మరో లోకల్ కేటగిరీ మరో లోకల్ క్యాడర్ పరిధిలోని సంబంధిత జిల్లా ప్రజా పరిషత్, మండల పరిషత్, ఇతర స్థానిక సంస్థల్లోని పాఠశాలలకు మాత్రమే బదిలీ చేస్తామని తెలిపింది. పరస్పర బదిలీల కింద వచ్చేటటువంటి ఉద్యోగులను కొత్త లోకల్ కేడర్ సీనియారిటీ జాబితాలో చివరి రెగ్యులర్ ఉద్యోగి తర్వాత చివరి ర్యాంకును కేటాయిస్తామని స్పష్టం చేసింది అంటూ ఇచ్చారు.
అదేవిధంగా అనారోగ్య కారణాల కింద బదిలీలకు పచ్చ జెండా అంటూ ఇచ్చారు. అనారోగ్య కారణాల కింద ఒక లోకల్ క్యాడర్ నుంచి మరో లోకల్ క్యాడర్కు బదిలీ కోరుతూ ఉద్యోగులు సమర్పించిన దరఖాస్తును సంబంధిత శాఖల కార్యదర్శులు పరీక్షించి అర్హులైన ఉద్యోగుల క్యాడర్ను మార్చాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది 70%. ఆపై వైకల్యం కలిగిన ఉద్యోగులు, కారుణ్య నియామకం కింద నియమితులైన వితంతు ఉద్యోగులు, క్యాన్సర్ బాధిత ఉద్యోగులు, న్యూరో సర్జన్, కిడ్నీ మార్పిడి, కాలేయం మార్పిడి, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్న ఉద్యోగులు కేడర్ మార్పునకు దరఖాస్తు చేసుకుంటే పరిశీలించి అవకాశం కల్పించాలని కోరింది. మానసిక వైకల్యం గల పిల్లలు కలిగిన ఉద్యోగులను వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంతాలకు బదిలీ చేయాలని సూచించింది. డిసెంబర్ 31లోగా బదిలీల ప్రక్రియను పూర్తి చేయాలని కోరింది. సో ఈ విధంగా రెండు న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన ఆర్టికల్స్ని గురించి అయితే మనము GO 317కు సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. Thank you.